హాయ్, ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నేనైతే అల్ మా అల్వాల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇక్కడ మనకు కళ్యాణం అయితే జరుగుతుంది. నేను రాములవారి సీతాదేవి కోసం ఒక చిన్న సాంగ్ అయితే పాడతాను. దూర కంటే శ్రీరాముడు చూడేగా, దూర సిద్ధ సీతమ్మనిచ్చెదముగా, కౌశికుడే కనుసైగ చెయ్యగా, జనకుడు మామై కాలు కడగగా, ధరణి ధరంజుల ధరణి జసోముల రామచంద్రులై వెన్నెలగాయ, భోగిని కవిగా కపిని దూతగా చేసిన ప్రేమల కథానాయకుడు, మెరుపు వంటి సీతమ్మ పక్కన మేఘములాగా నిలచినందున, కనుల చల్లగా మనసు మెల్లగా కళ్యాణము చూద్దాము రారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూద్దాము రారండి.
ధీమహి పశూనాగం రూపమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమా శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం ఆవస్రజంతు యకరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో.
తర్వాత రాములవారి కళ్యాణం తర్వాత ఆర్యవైశ్య సంఘ అల్వాల్ ఆర్యవైశ్య సంఘం వాళ్ళైతే అన్నదాన కార్యక్రమం అయితే చేయడం జరిగింది. దాంట్లో నేను కూడా పాల్గొన్నాను. అందరికీ వడ్డన చేయడం అయితే జరిగింది. ఇక్కడ అది మా అది అయ్యవారికి పానకం అవన్నీ ఇస్తాం కదా, వడపప్పు అవన్నీ ప్రసాద వితరణ అక్కడ జరిగింది. తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరిగింది. ఎంతోమంది తండోపతండాలుగా రాములవారి కళ్యాణానికి అయితే మస్తు మంది వచ్చారు, చాలామంది వచ్చారు. చాలా ముచ్చటగా అనిపించింది అంత పబ్లిక్లో రాములవారి కళ్యాణం అంటే ఏంది మనము అప్పట్లో చూడ చూడలే, కానీ మనం ప్రతి సంవత్సరం రాములవారి కళ్యాణం అయితే చూస్తున్నాం కదా. ఎంతమంది లైన్ ఉందో చూసేయండి, మస్తు లైన్ ఉంది కదా. ఇక్కడ మగవాళ్ళకేమో అటు సైడ్, ఆడవాళ్ళకి ఇటు సైడ్ వడ్డన జరుగుతూనే ఉంది. అయినా పబ్లిక్ చాలా పబ్లిక్ వచ్చారు. నాకు ఈ అన్నదాన కార్యక్రమంలో నాకు ఎందుకంటే మనం ఈ శ్రీరాముల వారి కళ్యాణంలో పాల్గొన్నట్టే కదా, కానీ కళ్యాణం మీద కూర్చొని కళ్యాణం చేసే వాళ్ళకి ఇంకెంత ఉంటుందో కదా. మనం ఈ అన్నదానం చేసినందుకే మనం ఇంత అనిపిస్తుంది కదా.
నమోస్వనందాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోరబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే
వదిన ఇటు చూడాలి. హలో.
శ్రీరామచంద్ర నమో నమః.
ఫోటోలు తీసుకో ఫస్ట్. వదిన చూస్తున్నా వదిన కోపం మీద ఉన్నా జర నా మీద అందుకే.
వాక్యం సమర్పయామి. ఓం
అంటే కొంచెం.
రైవతి సిద్ధవతి సాధ్యవతి గాంధర్వవత్యలకారకర్యాది పుణ్యపురీ విరాజితే ఇంద్రగజేరుదామ్రగభల్సినాగసౌమ్య గాంధర్వజాలవేద భవ వర్షాత్మకే ఇంద్రాజ్ఞయమనంది వరుణవాయు కుబేరేశానాష్టదిక్పాలక బాలితే లోకాలోకాచల వలయితే మహేంద్రమలయ దక్ష శక్తి హిమవదృక్షవత్వింధ్య పారియాత్ర సప్తకులాచల పతంగ హిరణ్యశృంగమాల్యవత్తిష్యంద ఋష్యవంజ ఋష్యశృంగ పంచ మహారకాధిష్ఠితే రామశిబిరంది మృతుమరుద్భగీరథ భరత శశిబిందు గజాంబరీ శతరీప శ్రీపురురామాది షోడశ మహారాజై పరిపాలితే అంగవంగ కార్తవీర్య సకర పురూరవ పురుకుత్సవ హరిశ్చంద్రాక్ష చక్రవర్తి విరధిష్ఠితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవనేవ నేపాల కేరళ చోళ పాంచాల కౌల మలయాళ ఓం విద్వాన్ ప్రతిశతస్రః తమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే యో వాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ద్రవావ అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఏవం వేద మాయతనం వేద
విశ్వాతిశ్రయోధిత పూర్వప్రా అమర్త్యానివతో దేవ్యూ ఉద్వతాః జ్యోతిష.